పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యులు సుజనా చౌదరి గారు ప్రభుత్వ నిధులే కాకుండా ఆయన సొంత నిధుల నుంచి సుజనా ఫౌండేషన్ నుంచి సుజనా మిత్రాని స్థాపించి పశ్చిమ నియోజకవర్గాన్ని ఒక మోడల్ సిటీగా, మోడల్ నియోజకవర్గంగా, వెస్ట్ బెస్ట్ నియోజకవర్గం చేయాలని ఒక సంకల్పంతో ఎలక్షన్ టైంలో ఏదైతే ప్రజలకు హామీ ఇచ్చాడో పశ్చిమ నియోజకవర్గ ప్రజలకి ఆ హామీ నెరవేర్చే విధంగా యువతకు ఉద్యోగాలు కానివ్వండి, హెల్త్ హెల్త్ అట్లాగే ఎడ్యుకేషన్ మీద ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టి నియోజకవర్గాన్ని ఆయన సొంత నిధులతో డెవలప్ చేస్తున్నందుకు సుజనా చౌదరి గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, సుజనా చౌదరి గారిని చూసి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేలు కానీ, మంత్రులు కానీ, ఎంపీలు కానీ చూసి నేర్చుకోవాల్సింది ఉంది. రాజకీయాల్లో మనం వచ్చినాక ఎవరైనా ప్రజల్ని ఒకే విధంగా చూసే విధంగా ప్రభుత్వ సొమ్ముని అందరికీ, ప్రభుత్వ ఫలాల్ని అందరికీ అందే విధంగా మంచి ఆలోచనతో చేస్తున్నటువంటి సుజనా చౌదరి గారు ఫౌండేషన్ ద్వారా ఎన్నో సేవా కార్యక్రమం చేస్తున్నందుకు పశ్చిమ నియోజకవర్గ ప్రజల పట్ల అట్లాగే జనసేన పట్ల కూడా మేము మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, పశ్చిమ నియోజకవర్గ ప్రజలు సుజనా చౌదరి గారిని గెలిపించుకోవటం ఒక అదృష్టంగా భావిస్తూ ఉన్నారు ఈరోజు చూస్తూ ఉంటే.